ఈరోజు మనం వేంపల్లె మండలం వేంపల్లె గ్రామం చింత్రాంపల్లె గ్రామంలోని గంగిరెడ్డి గారి తోట దగ్గర ఉల్లి దగ్గర ఉల్లి తోట దగ్గర ఉన్నాం. ఈరోజు ఉల్లి పాకానికి వచ్చిన కోయలేని పరిస్థితుల్లో రైతులు ఉన్నారు. ఎందుకంటే దీనికి గిట్టుబాటు ధర లేదు. ఇప్పుడు ఎనిమిది రూపాయలకు విక్రయిస్తున్నారు. అంటే క్వింటా ఎనిమిది వందలు ఉంది. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మూడు వేలు క్వింటాకు ప్రభుత్వం ఇచ్చి ఉల్లి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రైతు సేవా కేంద్రాల్లోనే ఉల్లి ఉల్లి ఉల్లిని కొనుగోలు చేయాలా. అదేవిధంగా ఉల్లి రైతు కనీస మద్దతు ధరన్న కల్పించాలా. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా రైతులకు కష్టాలు తప్ప కన్నీళ్ళు తప్ప వేరేది కనపరావడంలా. ఆయన రైతాంగాన్ని ఏం చేయాలనుకుంటున్నాడో అర్థం కావడంలా. సాఫ్ట్వేర్ పైన ఉండే దృష్టి రైతుల మీద లేకపోవడం సిగ్గుచేటు, దురదృష్టకరం. కనీసం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ దీని ఉల్లి రైతుల గురించి కానీ, సీనియర్ రైతుల గురించి కానీ, అరటి రైతుల గురించి కానీ కనీసం మాట్లాడే పాపాన పోవడంలా. ఎందుకు మనకి ఈ పులివెందుల కాన్స్టిట్యున్సీకి ఇంత దరిద్రం పట్టింది? మీరు బయటికి రాండి అయ్యా, రైతుల పక్షాన పోరాడండి, మీ నాయకులను క్వశ్చన్ చేయండి. ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా బయటికి వచ్చి మా ఎమ్మెల్యేవి నువ్వు క్వశ్చన్ చేయి, నువ్వు మీ పక్షాన ప్రజలు నిలబడతారు. నువ్వు ఎంతసేపునే ప్రత్య ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి పోతా అంటావు. అసెంబ్లీకి పోయి ఇట్లాంటి సమస్యలు చెప్తేనే కదా పరిష్కారం అయ్యేది. మీకు చేతకానప్పుడు ద దయచేసి దిగిపోండి. మాలాంటి యువకులు రెడీగా ఉన్నారు ప్రజలకు నిశ్చింతంగా స్వేచ్ఛ చేసేదానికి, సహాయం చేసేదానికి. రైతుల పక్షాన మేము పోరాడతాం. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పోరాడుతూనే ఉంటుంది రైతుల పక్షాన. మాది డిమాండ్ ఒకటే ఒకటి, ఉల్లి రైతులకు ఉల్లి రైతుల నుంచి ఉల్లి రైతులు ఈరోజు ఆత్మహత్య చేసుకునే దుస్థితికి తీసుకురావడానికి కారణం కూటమి ప్రభుత్వము. ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఉల్లి రై ఉల్లి ఉల్లి రైతుల నుంచి ఉల్లికాయలను ప్రభుత్వమే కొనుగోలు చేసి వాళ్ళ కనీస మద్దతు ధర కనీసం మూడు వేల నుంచి నాలుగు వేల వరకైనా ఇస్తే వాళ్ళు పెట్టిన పెట్టుబడులు పోయి ఏదో కొద్దిగా పండగ పూట దసరా వస్తుంది, దానికి అంతో ఇంతో వాళ్ళ కుటుంబంతో సుఖంగా గడుపుతారని మేము కోరుకుంటున్నాం. మీరు దయచేసి ఈ మద్దతు ధరను కల్పిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.